ఇటు రాష్ట్రంతో పాటు అటు కేంద్రంలోనే ఒకే పార్టీ అధికారంలో ఉంటే సాధ్యమైన నిధులను రాబట్టుకోవచ్చని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. అందుకే కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు మద్దతు పలికి పట్టం కట్టాలని కోరారు. రాష్ట్ర అభివృద్ధికి తగినన్ని నిధులు కేంద్రం నుంచి రాబట్టుకోవాలంటే కేంద్రంలో కూడా రాష్ట్ర పార్టీ అధికారంలోకి రావాలన్నారు తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్. కేంద్రంలో రాష్ట్రంలో ఒకే పార్టీ అధికారంలో ఉంటే రాష్ట్రంకు ఎక్కువ మొత్తంలో నిధులు వచ్చి అభివృద్ధి జరుగుతుందన్నారు. అందుకే రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం పెంచర్ల న్యాయ యాత్రలో ఆయన పాల్గొన్నారు. ఏఐసీసీ కార్యదర్శి వంశీచందర్ రెడ్డి చేపట్టిన పాలమూరు న్యాయయాత్రలో వేలాది కొద్దీ కాంగ్రెస్ కార్యకర్తలు, నేతలు పాల్గొన్నారు. గత 10 సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ విభజన హామీలతో పాటు నిధులు ఇవ్వడంలో విఫలమైందని పొన్నం ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎంపీ ఎలక్షన్ల విజయానికి పునాదులు వేసింది. రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్ల మనం గెలిస్తే మనం మంచి మెజార్టీతో ఖచ్చితంగా గెలవబోతున్నాము. ఆ ఎంపీ ఎలక్షన్ల మనకు వచ్చే రిజల్ట్ దేనికి పునాది అవుతుంది? రానున్న రోజులలో మీరు పోటీ చేసే వార్డ్ మెంబర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ ఎన్నికలకు రేపు ఎంపీ ఎలక్షన్ల విజయమే పునాది కాబోతుందని మీకందరికీ వాళ్ళ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఎంపీ ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించండి. నేను శంకరన్న మేమిద్దరం కలిసి మన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఈ షాద్ నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు, సాగునీటి సమస్య, తాగునీటి సమస్య, రోడ్ల సమస్య, అట్లనే విద్య, ఆరోగ్యానికి సంబంధించినటువంటి మెరుగైన వసతులు కల్పించడానికి మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇందాక సిద్ధాపూర్ గ్రామానికి వస్తుంటే ప్రతాపన్న చెప్తుండే, ఈ సంవత్సరం మిషన్ భగీరథ నీళ్లు కూడా రావడం చాలా కష్టమైతది, గత సంవత్సరాలలో కూడా రాలేదు, ఈ సంవత్సరం ఇంకా ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా తాగునీటికి తగిన తాగునీటి కోసం మనం నీళ్లు తాగనీకే కావాల్సినటువంటి నీటి కోసం మనం ఖచ్చితంగా ప్రణాళిక ఏర్పాటు చేసుకోవాలని ప్రతాపన్న శంకరన్న చెప్తుండే. ఈ ప్రాంతంలో తాగునీటి సమస్య లేకుండా చేసే బాధ్యత ఖచ్చితంగా మీరు అభిమానించి గెలిపించినటువంటి మీ శాసనసభ్యుడు ఆ బాధ్యత తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన షాద్నగర్ నియోజకవర్గానికి పక్కనున్నటువంటి కల్వకుర్తి నియోజకవర్గానికి అవినాభావ సంబంధం ఉన్నది. ఇక్కడ అభివృద్ధి విషయంలో శంకరన్నకి నాతో పాటు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఎవరైతే గతంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు శాసన మండలి సభ్యునిగా కూడా వ్యవహరించిండ్రో వారు కూడా అన్ని విధాలుగా షాద్నగర్ నియోజకవర్గ అభివృద్ధి కోసం.